Hi friends, welcome to my channel. ఈరోజు నేను ఇంకో బ్యూటిఫుల్ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు మనకి varahi navaratri లాస్ట్ రోజు కదండి. ఇక్కడ మాకు దగ్గరలో ఉన్న సౌభాగ్యలక్ష్మి అమ్మవారి టెంపుల్లో ఇలా అమ్మవారిని వారాహిగా అలంకరించారు. అంతేకాకుండా చండీ హోమం సహిత లలితా హోమం కూడా నిర్వహించారు. ఒకసారి మీరందరూ కూడా చూస్తారని నేను ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. ఒకసారి మీరందరూ కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చూడండి ఎలా ఎంతమంది పాల్గొన్నారో. ఇది చండీ హోమ సహిత లలిత హోమం అండి. అంతేకాకుండా రాహుదోష నివారణ పూజలు కూడా చేస్తున్నారు. ఈరోజు varahi అమ్మవారి నవరాత్రులు లాస్ట్ రోజు కదండి, అందుకనే ఇలా చండీ హోమం నిర్వహిస్తున్నారు. మీరందరూ కూడా చూసి ఆ అమ్మవారి కృపకి పాత్రలు అవ్వాలని ఆశిస్తున్నాను. ఒకసారి ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం మీరు కూడా చూసేయండి. ఇది సౌభాగ్యలక్ష్మి అమ్మవారి టెంపుల్ అండి. దీంట్లో ఒక్కొక్క రోజు ఇలా తొమ్మిది రోజులు ఒక్కొక్క అవతారం, ఇలా తొమ్మిది రోజులు ఒక్కొక్క అవతారంలో అమ్మవారిని ఇలా అయితే అలంకరించారండి. ఇలా లాస్ట్ రోజు కాబట్టి ఇది varahi అమ్మవారి రూపంలో అమ్మవారు దర్శనమిస్తున్నారు. ఒకసారి మీరు కూడా అందరూ చూసేసేయండి. ఇలా చండీ సహిత లలితా హోమం అయితే నిర్వహిస్తున్నారు. చూడండి, ఇలా అయితే అందరూ హోమంలో పాల్గొన్నారు కదా. తర్వాత కుంకుమ పూజ కూడా చేశారు. అలా అదేవిధంగా రాహుకేతు పూజ కూడా ఇక్కడ నిర్వహిస్తున్నారండి.
varahi అమ్మవారి అష్టోత్తరాలు అవి చేయని వాళ్ళు varahi అమ్మవారి ద్వాదశ నామాలు, పన్నెండు నామాలు నేను నా ఛానల్లో ఆల్రెడీ పోస్ట్ చేశానండి. ఎవరికైనా కావాలంటే ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి సెర్చ్ చేసి చూడండి. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై varahi మాత.